టౌన్ జాయింట్ సెక్రటరీ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు దాదాపుగా బిగాల గణేష్ గుప్తా గారే గెలుస్తారని చెప్పేసి ప్రజలందరూ చెప్తున్నారు. దాదాపు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది?
ముందుగా అందరికీ జై తెలంగాణ. ఇప్పుడు నిజామాబాద్ అర్బన్ పరిస్థితిని చూసుకుంటే ప్రతి ఒక్క ప్రజలు కూడా మీరు ఎలక్షన్లో తిరిగే అవసరం లేదు. దేనికంటే మీ బిగాల గణేష్ గుప్తా గారు నిజామాబాద్ అర్బన్కి ఎంతగానో డెవలప్ చేశారు. ఈ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, సెంట్రల్ లైటింగ్లు కానివ్వండి, అలాగే పార్కులు కానివ్వండి, ఇలా ఒకటని చెప్పకుండా ప్రతి ఒక్క విషయంలో తను తనదంటూ ఒక ముద్ర వేసి నిజామాబాద్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మేము మీ బిగాల గణేష్ గుప్తా గారికి ఓటేస్తాం, కారు గుర్తుకే ఓటేసి వారిని భారీ ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము. ఎందుకంటే పనిచేసే నాయకుడిని గెలిపించుకునే మినిమం బాధ్యత మనది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి నాయకుడు ఖచ్చితంగా కావాలి యువతకు. ముఖ్యంగా యువతకు ఏం అవసరం అంటే జాబ్స్ అవసరం. వారికి జాబ్స్ అవసరం ఉన్నాయని చెప్పి అన్న ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన బైపాస్ రోడ్లో IT హబ్ను ఏర్పాటు చేసి వారికి సుమారుగా ఒక 1100 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది పెద్ద విషయం. వారు కూడా చెప్తా ఉంటే మాకు ఇది మీ బిగాల గణేష్ గుప్తా గారు చేయడం వల్లే మేము జాబ్స్ చేసుకోగలుగుతున్నాము. ఇలాంటి నాయకుడు ఖచ్చితంగా కావాలి. రాబోయే తరానికి ఇలాంటి నాయకుడు ఉంటేనే మాలాంటి యువతకు ఎంతో ముందుకు వెళ్తామని చెప్తే మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మన పార్కుల విషయానికి వస్తే మన కిల్లా రోడ్లో గల బొడ్డెమ్మ చెరువు, ఈ బొడ్డెమ్మ చెరువుని నిజామాబాద్లో కాదు మన తెలంగాణ రాష్ట్రంలోనే టాప్ 1గా చేసే దిశగా మా అన్నగారు దాన్ని ఎంతో సుందరీకరణంగా చేశారు. ఎందుకంటే ఇక్కడ మన ఈ బతుకమ్మకు మొన్న వెళ్ళినటువంటి ఆడపడుచులు అక్కచెల్లెలు అందరూ కూడా అరే వా ఇంత మంచిగా చేశాడు మన బొడ్డెమ్మ చెరువుని, మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలాంటి నాయకుడు అనేది ఖచ్చితంగా మన నిజామాబాద్ అర్బన్కి కావాలి. ఇప్పటి పూర్తిగా వచ్చి ఎవరైతే మాటలు చెప్తారో మాకు ఓటేయండి, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తామని చెప్పి అలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు. నిజామాబాద్ని అర్బన్ చేసే ఏకైక వ్యక్తి ఎవరంటే ఈ గణేష్ గుప్తా గారే. మేము ఖచ్చితంగా వారి వెంట ఉంటాము, వారి వెంటే ఉంటూ వారికి ఖచ్చితంగా ఓటేస్తాము. మేము వేయడమే కాకుండా ప్రతి ఒక్కరితో కూడా ఓటు వేపించి భారీ మేరతో సుమారుగా ఒక 55,000 పైన చిలుకుతోటి అన్నగారికి మేము గెలుపుని అందిస్తామని చెప్తే మాకు ఎంతో సంతోషం ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టే పథకాలు మన ముసలి వారికి అనేది వృద్ధాప్య పెన్షన్, వారి ఇంటింటికి మేము గల్లీలో ప్రచారానికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో మా పెద్ద కొడుకులాగా మా కన్న కొడుకులాగా మాకు తన పెన్షన్ ఇవ్వడం అంటే మాకు ఎంతో సంతోషం. ఎందుకంటే ఒక్కొక్కరి ఇళ్ళల్లో మా కన్న కొడుకులే చూసే విషయం లేకుండా ఉండే విషయాన్ని తీసుకొని కేసీఆర్ గారు మాకు పెన్షన్ ఇస్తే మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే పెళ్ళే పిల్లలకు పేదవారికి ఎవరైతే పెళ్ళిళ్ళు చేస్తున్నారో వారికి సుమారుగా 1,16,000 రూపాయలు వారికి అందిస్తున్నారు. అది వాళ్ళకి ఎంతో పెద్ద సహాయాన్ని అందిస్తుంది. వారు కూడా మా ఇంట్లో ఒక మేనమామలాగా ఉండి మా కేసీఆర్ గారు మాకు పెళ్ళిళ్ళు చేసి పంపిస్తున్నారు. మేము ఖచ్చితంగా వారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకొని ఈ లోకల్లో మన గణేష్ అన్న గారిని మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే మన ఎమ్మెల్యేలు ఉన్నారో ప్రతి ఒక్కరిని గెలిపించుకునే బాధ్యత మా అందరిది ఉందని చెప్పి వారు చెప్పి రాబోయే తరానికి మన ముఖ్యమంత్రి మన సీఎంగా కేసీఆర్ గారిని చేసుకొని ముందు ముందు కూడా వారిని ప్రధానమంత్రిగా మేము చేసుకొని చూపిస్తామని చెప్పి చెప్తే మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరికి మేము చెప్పే విజ్ఞప్తి ఏంటంటే మన అర్బన్లో కానివ్వండి, చుట్టుపక్కల ఎక్కడైనా కానివ్వండి, భారీ మెజార్టీతో కారు గుర్తుకు ఓటు వేసి పెద్ద మెజార్టీతో ప్రతి ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై గణేష్ అన్న, జై కేసీఆర్.
Thank you sir. చూసారా, యువత కూడా IT hub మా కోసం ఎంతో చేస్తారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటున్నామంటే అది బిగాలన్న గణేష్ గుప్తా గారి చేసిన కృషి వల్లనే, ఈ అర్బన్ చేసిన డెవలప్మెంట్ వల్లనే ప్రచారంకి వెళ్ళినప్పుడు కూడా ప్రజల నుంచి మంచి స్పందన కూడా వచ్చిందని చెప్పి.
అదేవిధంగా ఆపద సమయంలో అన్నదాతని ఆపద సమయంలో ఆదుకునే ఎవరి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే మా అర్బన్ ఎమ్మెల్యే గణేష్ గుప్తా అన్నగారు చెప్పొచ్చు. ఎందుకంటే కరోనా 2 టర్ములు మన ప్రపంచాన్ని చిదిమేసిన టైంలో గణేష్ అన్న గారు వారు నేనున్నాను అనే ధైర్యాన్ని మన నిజామాబాద్ ప్రజలకు అందించారు. ఏ విధంగా అంటే కరోనా 2020లో వచ్చినప్పుడు మన ఇంట్లో వాళ్ళకే మనం అన్నం అందించే పొజిషన్ లేని సమయంలో నిజామాబాద్ ప్రజలకు నేనున్నాను అనే ఒక ధైర్యాన్ని తీసుకొచ్చి అన్నగారు ఒక స్థలాన్ని ఎంచుకొని అక్కడ డైలీ సుమారుగా 3000 నుంచి 4000 మందికి ఫుడ్ను ఏర్పాటు చేపించి దానిని మళ్ళీ ప్రత్యేక శ్రద్ధతో వివిధ కూడల్లో ఏర్పాటు చేపించి ఆటోలను పెట్టి ప్రత్యేకమైన పిల్లల్ని పెట్టి వారికి చుట్టుపక్కల ఉన్నటువంటి మన ఎవరైతే కరోనా వచ్చి పేషెంట్లు ఇంట్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఫుడ్ని సప్లై చేపించి మరియు రోడ్డుపై ఉన్నటువంటి నిరాశ్రయులకు వాళ్ళకు తిండి తిందామంటే అన్నానికి ఇబ్బంది పడుతున్న వారికి కూడా నేనున్నాను వాళ్ళకని చెప్పి ప్రతి ఒక్కరికి మా ద్వారా మేము కార్యకర్తలుగా మేము అన్నగారి తరఫున వాళ్ళకి ఫుడ్ అందిస్తూ ఉంటే వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చారు. ఇలాంటి మీ ఎమ్మెల్యే గారిని మేము ఇప్పటికీ చూడలేము. మాకు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఉన్నాయి. మేము ఇలాంటి ఎమ్మెల్యేని ఎప్పటికీ చూడలేము. మాకు ఇంట్లో వెళ్ళి అన్నం అడుక్కుందామంటే కరోనా టైం ఉంది, ఎవరు అన్నం వేసే పొజిషన్లో లేదు. కానీ మీలాంటి మీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు ఆయుర ఆరోగ్యాలతో ఖచ్చితంగా 100 సంవత్సరాలు ఉండి ఈయన మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీరు రాబోయే కాలంలో మంచి పదవులు ఉండాలని చెప్పి వారు జీవిస్తే మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి వారందరి ఆశీస్సులు కూడా మా అన్నగారిపై ఉన్నాయి. రాబోయే కాలంలో భారీ మెజార్టీతో నిజామాబాద్ అర్బన్లో గణేష్ అన్నగారు గెలవబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటేస్తారు, ఓటేస్తారు కూడా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై గణేష్ అన్న, జై కవితక్క.